ప్రముఖ శైవ క్షేత్రం స్వయంభువు శ్రీ వల్లి దేవసేన కొత్తూరు సుబ్బరాయుడు ఆలయ ప్రాంగణంలో గల నాగలింగేశ్వర స్వామి ఆలయ పునర్నిర్మాణ పనులకు సంబంధించి ఎమ్మెల్యే గౌరు చరిత చేతుల మీదుగా భూమి పూజ చేసి ప్రారంభించారు. ఆలయ కార్యనిర్వహణాధికారి రామకృష్ణ ఆధ్వర్యంలో శిథిలావస్థకు చేరుకున్న నాగలింగేశ్వర స్వామి దేవస్థానం పునర్నిర్మాణం నిమిత్తం ప్రభుత్వం నుండి 1.25 కోట్లు మంజూరు కావడంతో ఈ కార్యక్రమం చేపట్టినట్లు ఈవో తెలిపారు. అంతకుముందు ఎమ్మెల్యేకు ఆలయ మర్యాదలతో ఘన స్వాగతం పలికి స్వామివారికి ప్రత్యేక పూజలు, అర్చనలు చేశారు. అనంతరం భూమి పూజ శిలాఫలకంను ఎమ్మెల్యే చేతుల మీదుగా ఆవిష్కరించారు. కార్యక్రమంలో మండల నాయకులు జయరామరెడ్డి, లాయర్ బాబు, మిలిటరీ సుబ్బారెడ్డి, నెరవాడ అమరసింహారెడ్డి, శ్రీనివాసారెడ్డి, పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఆలయ సిబ్బంది పాల్గొన్నారు.